నమస్కారం. ఈరోజు ఆదివారం. దానికన్నా ముందు ఈరోజు కొత్త సంవత్సరం. తెలుగు పీపుల్కి, కన్నడ పీపుల్కి కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. మా తరపున, నా టీం తరపున ఉగాది కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. నమస్కారం. మీ అందరితో మళ్ళీ మాట్లాడుతున్నాను, చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఆదివారం. ఈరోజేమో నేను మీ తలక క్వశ్చన్స్కి ఆన్సర్ చేస్తాను.
చాలా ఎక్కువ క్వశ్చన్స్ మనుషులు అడిగారు. దాంతోపాటు పర్సనల్ ఫైనాన్స్ కూడా మనం అడిగి చాలా విషయాలు తెలుసుకుంటాం.
సార్, ఇలాగ మార్కెట్ చాలా ఫ్లక్చుయేషన్ అవుతున్నప్పుడు బాండ్కి బాధ ఉండదా? బాండ్లో ఒకటే, మీరు కొన్న కంపెనీ బాగా ఉందంటే ఇంట్రెస్ట్ ఇస్తారు. ఆ కంపెనీ కానీ దివాళా అయిందంటే మీ మొదలు రాదు, మీ ఇంట్రెస్ట్ కూడా రాదు.
మీరు ఎస్ బ్యాంక్లో చూస్తారంటే అది దివాలా నా టాక్ వచ్చింది.
ఏం చేశారని అంటే దాంట్లోని ఒక కేసు కూడా వెళ్తూనే ఉంది. బాండ్ హోల్డర్స్ ఏమో గెలిచారు కేసు.
ఎస్, అది నేను అడుగుతాను అనుకుంటున్నాను సార్.
బాండ్ హోల్డర్ దగ్గర న్యాయం ఉందని తీర్పు వచ్చింది. ఎస్ బ్యాంక్ మళ్ళీ ఇవ్వాలని వచ్చింది. ఎస్ బ్యాంక్ ఏమో మళ్ళీ సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేసినారు. ఇదే విధంగా లక్ష్మీ విలాస్ బాండ్స్ కూడా ఆ ఛాలెంజ్ చేసి మళ్ళీ వాళ్ళు గెలిచే విధంగా ఉన్న టైంలో రిజర్వ్ బ్యాంక్ ఏమో ఆ కేసు నడపకుండా చేసి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన వరకు వెయిట్ చేస్తుంది. అంటే వెస్ట్ బ్యాంక్ కూడా జడ్జిమెంట్ రావడానికనా? న్యాయంగా మాట్లాడుతాను. రెండు హైకోర్టులు చెప్పారు, మీరు పైన డబ్బులు తీసిచ్చి అని చెప్పారు. అదవుతున్నది బాండ్ హోల్డర్ ఫ్యూచర్. దీంట్లోని గవర్నమెంట్ దాని చేతులు పెట్టారంటే మేమేం చేయలేం దాంట్లో.
ఎస్ బ్యాంక్లో ఎఫ్డి వేస్తున్నాను.
నేను ఎఫ్డి గురించి చెప్పలేదే.
నేనేంటి అదే సార్, నేను చెప్తుంది ఏంటంటే నా అండర్స్టాండింగ్ గురించి. ఎస్ బ్యాంక్లో ఎఫ్డి చేశాను, అదే ఎస్ బ్యాంక్లోని బాండ్ కూడా చేశాను. ఎస్ బ్యాంక్ ఎఫ్డికి నాకు 7.5% ఇంట్రెస్ట్ వస్తుంది, బాండ్కి ఒక 10% వస్తుందని అనుకోండి.
బాండ్కి 11 to 12% వస్తుంది.
ఎగ్జాంపుల్ నేను 10% చెప్పాను సార్. ఎస్ బ్యాంక్ కానీ దివాలా అయిందంటే ఎలాగ ఎఫ్డి దివాలా అవుతుందో అలా కూడా బాండ్ కూడా దివాలా అవుతుందా?
ఎఫ్డి ఎప్పుడు 5 లక్షల వరకు దివాలా అవ్వదు. అండ్ ఇండియాలో ఉన్న పొలిటికల్ సిచ్యువేషన్ బట్టి ఎఫ్డి ఎప్పుడు దివాలా అవ్వదు.
5 లక్షల వరకే కదా సార్?
అది ఏదో చేసి ఫుల్ చేసేస్తారు. బాండ్లో ఏంటి ప్రాబ్లం అంటే అది డిపెండ్ అవుతున్నది ఆర్బీఐ ఆ టైంలో ఏం చేస్తుంది. నిజంగా చెప్తామంటే tier 1 bonds they can write off, tier 2 bonds అసలు రైట్ ఆఫ్ చేయలేరు. ఎస్ బ్యాంక్లో ఇన్ the case tyre 1 బాండే తప్పు అని చెప్తున్నారు. ఏంటంటే మీరు ఈక్విటీకి లైవ్ నుంచి టైర్ 1ని రైట్ ఆఫ్ చేశారు.
ఎఫ్డికి తర్వాత సేఫ్ ఆప్షన్ అవుతుంది బాండ్, కరెక్టా సార్?
ఎస్, కానీ మీరు ఇప్పుడు డిస్కషన్ చేస్తుంది బ్యాంక్ గురించి. బ్యాంక్ గురించే మాట్లాడుతామంటే టైర్ 2 బాండ్స్.
లేదు సార్, నేను జనరల్గా అడుగుతున్నాను మీకు.
బ్యాంక్ అవుతుంది వేరే. ఇక మీద నుంచి బ్యాంక్ బాండ్స్ కూడా ఎవరు కొనలేరు. ఎందుకంటే 1 crore ఉంటేనే ఒక బాండ్ తీసుకోవచ్చు. దీనివల్ల బ్యాంక్ వదిలేయండి. నేను చెప్తుంది ఏంటంటే నేను కర్ణాటక బ్యాంక్ 1 lakh తీసుకున్నాను, ఇండస్ఇండ్ బ్యాంక్ 10 లక్షలు తీసుకున్నాను, ఇండస్ఇండ్ బ్యాంక్లో 20% ప్రాఫిట్ తీసుకున్నాను. రైటా? బ్యాంక్ తలక బాండ్స్ వేరే గురించి ఇస్తాం. ఎందుకంటే కొంతమంది తెలిసే అలా అడుగుతారు.
సో అప్పుడు నా బ్యాంక్ వదిలేయండి సార్. నా దగ్గర 1 lakh ఉంది సార్. ఇప్పుడు బాండ్లో వేయాలనుకుంటున్నాను, ఏదో ఒక దాంట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నాను. ఎఫ్డీలో పెడితే నాకు 100% సేఫ్ ఉంటుంది. బాండ్లో పెడితే 80% సేఫా, 90% సేఫా?
సెక్యూర్డ్ బాండ్ అయితే 100% సేఫ్.
సో దాంట్లో కూడా తేడాలు ఉన్నాయి సార్,
చాలా ఉన్నాయి. ఇప్పుడు గోల్డ్ లోన్ కంపెనీకి ఇచ్చారంటే 95% సేఫ్. వాళ్ళు కూడా గోల్డ్ లోన్ ఇచ్చింటారు. గోల్డ్ లోన్ అసెట్ ఏమో కింద పడదు. గోల్డ్ అమ్మేసి మీ తలక అప్పుని తీర్చేస్తారు.
Okay sir.
Gold loan కంపెనీతో 95% సేఫ్. మీరు అన్సెక్యూర్ బాండ్స్కి వెళ్తుంటారంటే ఆ డిపెండ్స్ అవుతున్నది క్వాలిటీ ఆఫ్ the ప్రమోటర్స్కి. ఫ్లాప్ అయినా కూడా టాటా కంపెనీ తాను తన పాకెట్ నుంచి తీసిచ్చేస్తారు. దీన్ని బట్టి ఏంటి తెలుస్తుందంటే, మీరు ఒక అంటిపండు ఇచ్చారనుకోండి, అంటిపండు లేదు వెళ్ళిపోయింది అని తినేసి లేదని చెప్తారు. దాని తర్వాత అది సెందిల్ కలలా అయిపోతుంది, ఇదే మా అంటిపండు అని చెప్తారు. ఇది యాక్చువల్లీ డిపెండ్స్ అవుతున్నది క్వాలిటీ ఆఫ్ the promoters. దాని తర్వాత మీ తలకి ఎబిలిటీ అవుతున్నది ప్రమోటర్స్ జడ్జ్ చేయడం కరెక్ట్గా ఉందా లేదని. ఇది నేను చెప్తున్నాను. మళ్ళీ సెక్యూర్డ్ బాండ్ అవుతున్నది గ్యారంటీడ్ బాండ్, డబ్బులు 100% దొరికిపోతుంది. గోల్డ్ లోన్ కంపెనీ బాండ్ అంటే గోల్డ్కి ఎగ్నెస్టే ఇచ్చింటారు. గోల్డ్ వాల్యూ అవుతుంది, మీకు ప్రొటెక్షన్ ఉంది. గోల్డ్ ఎప్పుడు పెరుగుతూనే ఉంది, దానివల్ల మీ డబ్బులు మీకు వచ్చేస్తుంది. మూడోది అన్సెక్యూర్డ్ బాండ్ అవుతే ప్రమోటర్ తలక ధర్మం నుంచి ఉంటుంది మీకు. దీంట్లో టాటా కంపెనీ ఏంటంటే దివాలా అయినా కూడా మీ తలక పేరు పోతుందని చెప్పి ఇచ్చేస్తారు. మీరు బిర్లా కంపెనీ కానీ అంబానీకి ఇచ్చారంటే సెందిల్ తలక అంటిపండు అవునట్టుగా కథ అవుతున్నట్టుగా మీకు ఛాన్సెస్ ఉన్నది.
Okay sir. ఒక వ్యూయర్ చెప్పారు ఏంటంటే, ఆనంద్ సార్ మనుషులకేమో డైరెక్ట్గా స్టాక్ మార్కెట్ చేయగలరు, మనం మంత్ మంత్ ఎస్ఐపి చేయడం ఒక 20-30 ఇయర్స్ తర్వాత దాని నుంచి ఒక అమౌంట్ వస్తే మేము చాలా సంతోషపడతాం. ఆనంద్ సార్ వ్యూ నుంచి కాదు, ఒక సర్వసాధారణ మనిషి నుంచి ఆలోచిస్తామంటే అది కరెక్ట్గా అనిపిస్తుంది కదా సార్.
ఏ మ్యూచువల్ ఫండ్లో వేస్తున్నాం అన్నదే ప్రాబ్లం. మీరు స్మాల్ క్యాప్లో వేసింటారంటే 30 సంవత్సరాలు వేస్తాను పను 2 వర్షంలోనే మీ తలకు డబ్బులు అసలు ఏటి రాదు.
అది మీరు చెప్పలేరు కదా సార్. 30 వర్షం తర్వాత ఎలాగైనా అవ్వచ్చు కదా సార్.
కంపల్సరీగా స్మాల్ క్యాప్లో రాదు ఈ రోజున్న సిచ్యువేషన్ పెట్టి.
ఆ సిచ్యువేషన్ మారచ్చు కదా సార్. ఎలాగైనా ఎప్పుడో ఒక రోజు మారుతుందే కదా సార్.
అంతవరకు మీరు ఉండాలి కదా.
నేను చెప్తుంది 30 సంవత్సరాలు.
30 సంవత్సరాలు ఉంటామని గ్యారంటీ ఏంటి? ఇప్పుడు 58 సంవత్సరాలు అవుతుంది. నాలంటూ చూసి మీరు సామాన్యం అని అనుకుంటున్నారా?
గ్యారంటీ ఉంటుంది అనుకుని నేను ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాను కదా సార్.
నాకు 30 సంవత్సరాల తర్వాత 88 సంవత్సరాలు అవుతుంది. ఎంతమంది ఇలాగ 80, 85 సంవత్సరాలు ఉంటారు?
ఏదో ఒక ఆశలోనే మనం ఇన్వెస్ట్ చేస్తాం కదా.
మీరు అలా చెప్పండి. ఇది మంగత గేమ్ కాదు, ఇది అవుతున్న ఒక సీరియస్ లైఫ్ గేమ్. 58 ఇయర్స్ అవుతున్నది, ఎప్పుడు మ్యూచువల్ ఫండ్లో ఉండకూడదు. యావరేజ్ లైఫ్ స్పాన్ అవుతున్నది 76. 76 మీద ఉన్నా అంటే మీకు బోనస్. నాకున్నది ఇంకా 18 సంవత్సరాలే. ఈ 18 సంవత్సరాలకే నేను కొంచెం ఆలోచిస్తాను. నేను ఇప్పుడు 30 సంవత్సరాలు స్టార్ట్ చేయలేను. మీరు చెప్తుంది ఎలాగా పనిచేస్తుందంటే, మీరు 20 సంవత్సరాల నుండి 30 సంవత్సరాల గురించి మాట్లాడచ్చు. నీ దేంట్లోనే చేసుకో. నీ స్మాల్ క్యాప్ చేసినా కూడా నువ్వేమో 40 అవుతుంది. ఈ 40 వేసింది కూడా మీకు వర్క్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంది.
అయితే నేనేదో చెప్తుంది ఏదో ఒక లెక్కలోనే పనిచేస్తుంది అనమాట.
మీరు 20 సంవత్సరాలు ఉంటే వర్కౌట్ అవుతుంది.
ఓకే సార్, అది 30 సంవత్సరాలు ఉంటే
రెండు పిల్లలు ఉంటారంటే వాళ్ళందరికీ చదువు చేయాలి కదా, వారానికి డబ్బులు ఖర్చు అవుతుంది కదా.
సో ఇంత మాదిరి యాంగిల్లో మిస్టేక్ చేస్తూనే ఉన్నాం మనం.
20 నుంచి 30లోని మీరు బిల్ చేసుకుని ఉంటారు. అట్లీస్ట్ బిల్ చేసుకుంటామని అనుకో ఉండొచ్చు. ఎంతమంది పిల్లలు ఉంటారని కూడా డిసైడ్ చేసి ఉంటారు.
ఇన్వెస్ట్మెంట్లు చేస్తున్నాం తప్పు అని ఆలోచిస్తారంటే టార్గెట్ ఫిక్స్ చేసినాం, మధ్యలో ఉన్న అబ్స్ట్రక్షన్స్ మర్చిపోతున్నావా?
అవును, మర్చిపోతున్నారు. ఇంకోటి ఏంటి అనుకుంటున్నారంటే నేనేదో పెడితే అది ఆటో పైలట్లో వెళ్ళిపోవాలి. అది ఎలాగ వెళ్తుంది? ప్రపంచంలో ఏం జరుగుతుందో మీరు చూడకుండే ఎఫ్డీ లాగా నేను పెట్టేస్తానయ్యా, ఎఫ్డీలో 5% బదులు 20% రావాలంటే వాళ్ళు మ్యూచువల్ ఫండ్స్ హై హై అని చేసి ఒక ధోనిని కానీ ఒక టెండూల్కర్ని చూపించి దాన్ని చూసి మీరు నమ్మకం చేసి వేసేస్తారు.
ఫైనల్గా ఒక క్వశ్చన్, కేశవరామ్ అల్ట్రాటెక్ షేర్కి ఏమో స్వాప్ అవుతున్నది. దీంట్లో ఏటయిందంటే 32 స్టాక్ 40 స్టాక్స్ అందు ఉంచినారు. ఎవ్రీ 50 స్టాక్స్కి ఒక అల్ట్రా స్టాక్. నేను 30 స్టాక్స్ ఇచ్చింటే నా తలక పొజిషన్ ఏంటి?
మీ తలక ఏంటంటే మీకు క్యాష్ ఇచ్చేస్తారు.
ఆ డబ్బులు నా అకౌంట్లో వచ్చేస్తాయా?
ప్రో రేట్లో వచ్చేస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ 52 షేర్స్కి ఒక అల్ట్రాటెక్ ఇస్తున్నాను అనుకోండి. రికార్డ్ డేట్లో అల్ట్రాటెక్ ఏ ప్రైస్లో ఉందో అక్కడున్న మీకు అంటే 52 షేర్స్ డివైడెడ్ బై 1 షేర్ అంటే ఒక షేర్ ప్రైస్ వస్తుంది. ఆ షేర్ ప్రైస్ తీసుకొని మీకు 30కి ఇంటూ ఆ షేర్ ప్రైస్ ఇచ్చేస్తారు.
ఓకే సార్, చాలామందికి ఈ సందేహం ఉంటుంది.
ఇదే ప్రాబ్లం. దానివల్లే నేను చెప్తున్నాను మీరు ఇక్కడే ఉండండి.
ఈ బేసిక్ తెలియకుండా ఈ స్టాక్ తీసుకోవడం పెద్ద తప్ప?
అవును, తప్పే. ఆర్బిట్రాజ్ ఉంది అని చెప్తానంటే ఆర్బిట్రాజ్ అంటే ఏంటని మీకు ముందు నుంచి తెలిస్తేనే మంచిది. నేను చీపా ఉన్నాను అనుకుని పెన్నీ వైజ్ పౌండ్ ఫులిష్నెస్ ఒక ఆరం లేదంటే దీనివల్ల మీకు తీర్చుకోవడమే కష్టం.
ఆర్ఎం అంటే రిలేషన్షిప్ మేనేజర్ సార్.
అవును, రిలేషన్షిప్ మేనేజర్ తన కూడా చదివి ఉండాలి. మోస్ట్ ఉన్న ప్లేసెస్లో ఉన్న ఆర్ఎం వాళ్ళకి టార్గెట్ ఉంటుంది. తనేమో 18,000 20,000 జీతం తీసుకుంటున్నారు. మార్కెట్ గురించి ఏం తెలుస్తుంది వాళ్ళకి? వాళ్ళకి తెలియదు అసలు. దీనివల్ల మీకు ఒకరు ఉండాలి, ఒకరు గైడ్ చేసినట్టుగా. ఎస్పెషల్లీ ఏంటవుతుందంటే ఇలాంటి ఆర్బిట్రేజ్ చేస్తున్నప్పుడు మీకు సరైన మనుషులు ఉండాలి.
ఈ రోజుల్లో చాలా యాప్స్ నుంచి ఎక్కువ మంది ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు.
వాళ్ళకి డెఫినెట్లీ ఇది దెబ్బ తగులుతుంది.
వాళ్ళు మాట్లాడడానికి ఎవరు వాళ్ళు లేదు, ఏదున్నా కూడా మెయిలే పంపించాలి.
అదే నేను చెప్తున్నాను, కానీ అది మీరు అర్థం చేసుకోలేకపోతున్నారే. నేను మళ్ళీ చెప్తున్నాను మీతోని. క్రాటర్స్ అని కథ చెప్పాను, ఏతా రామేశ్ అని కథ చెప్పాను. నేను 5% మార్జిన్ ఇచ్చాను, మీరు దానికి రిగ్రెట్ అవ్వడం లేదు. 5% ఇచ్చిన తర్వాత వాళ్ళు కరెక్ట్ అయిన స్టాక్ ఇచ్చారు. దాంట్లో 100 టైమ్స్ నేను సంపాదించాను. నేను అమ్ముతున్నప్పుడు 5%, కొంటున్నప్పుడు 5%, దాంట్లో ప్రాబ్లం ఏంటి లేదు. ఆ టైంలో సెబీ ఏంటి లేదు. ఇప్పుడు సెబీయే చెప్పింది మ్యాక్సిమం 2.5 వేయాలని, దానికన్నా ఎక్కువ వేయలేరని. దీంట్లో ప్రాబ్లం ఏంటంటే అంతా ఫ్రీగా దొరుకుతుందని అనుకుంటే చాలా రోజుల నుంచి బ్రోకరేజ్ ఉంచిందంతా ఒకే డీల్లోని వదిలేస్తారు.
ట్రూ సార్. చాలా నమస్కారం సార్ అందరికీ ఆన్సర్లు ఇచ్చినందుకు.
Thank you, నమస్కారం. మీరు ఈ ఛానల్ చూస్తున్నా అంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్ బటన్ తట్టండి, అందరి ఫ్రెండ్స్ అందరికీ ఇవ్వండి. నమస్కారం, thank you.